Good morning friends, welcome to Mega Telugu stock market channel. ఈరోజు మనము స్టాక్ మార్కెట్లో ఎక్కడ చూసినా మా స్ట్రాటజీ 80%, 90%, 100% సక్సెస్ ఇస్తుంది అనే వీడియోలు లేదా వాట్సాప్ మెసేజ్లు, టెలిగ్రామ్ మెసేజ్లు, ఫోన్ ఎస్ఎంఎస్లు చూస్తూనే ఉన్నాము, అందుకుంటూనే ఉన్నాము. నిజంగా ఈ స్ట్రాటజీలు అంత సక్సెస్ను అందిస్తాయా? వీటిలో నిజం ఎంత? వీటి గురించి ఒకసారి వివరంగా తెలుసుకుందాం. ఈ మధ్య చాలామంది ట్రేడర్స్ ఇలాంటి మెసేజ్లు చాలా చూస్తున్నాము, నమ్మాలో నమ్మకూడదో అర్థం కాని స్థితిలో ఉన్నాము, కాస్త వివరంగా చెప్పండి అని అడుగుతున్నారు. మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మెసేజ్ ఒకసారి రీడ్ చేయండి. అలాంటి మెసేజ్ సేమ్ టు సేమ్ కాకపోయినా మీ అందరికీ కూడా ఆ టైప్ మెసేజ్లు వస్తూనే ఉంటాయి. మీకే కాదు, ట్రేడింగ్ అకౌంట్ లేదా డిమాట్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఇలాంటి మెసేజ్లు రావడం కూడా చాలా సహజము. ఇప్పుడు మనము ఒకసారి ఇంతకుముందు స్క్రీన్ మీద చదివిన మెసేజ్ని బట్టి ఆ కంపెనీ యొక్క చార్ట్ అనాలిసిస్ మరియు ప్రైస్ అనాలిసిస్ చూద్దాం. మిమ్ములను ఆ కంపెనీ యొక్క shares 4.5 రూపాయల వద్ద కొనండి, మొదటి టార్గెట్ వచ్చేసి 15 రూపాయలు, రెండవ టార్గెట్ 30 రూపాయలు అని ఇవ్వటం జరిగింది. కనీసం 25,000 షేర్స్ను కొనండి అని చెప్పడం కూడా జరిగింది. మీకు మెసేజ్ వచ్చిన తదుపరి 2-3 రోజులు వాల్యూమ్ అనేది చాలా హెవీగా ఉంది. ఒకసారి చార్ట్ను పరిశీలించండి. దాని తర్వాత ఆ షేర్ ప్రైస్ పడిపోయి ఎక్కడికి చేరుకున్నదో మీరు చార్ట్లో గమనించవచ్చు. ఒకవేళ మీరు కనుక 25,000 shares 4.5 రూపాయల వద్ద కొంటే ఈరోజు మీ పరిస్థితి ఏంటి? ఈ ఒక్క కంపెనీ మాత్రమే కాదు, ఈ ఒక్క మెసేజ్ మాత్రమే కాదు, ఇలాంటి మెసేజ్లు వందల కొద్దీ అందుకుంటూనే ఉన్నారు. సాధారణంగా ఇలాంటి మెసేజ్లు వారి వద్ద ఉన్న షేర్స్ను అమాయక ప్రజలకు అంటగట్టి వారు ఆ కంపెనీ నుండి బయటకు రావటానికి ఈ విధంగా చేస్తుంటారు. ఇందులో బ్రోకింగ్ హౌస్ల పాత్ర కూడా తప్పకుండా ఉంటుంది. మీకు ఇలాంటి మెసేజ్లు జెరోదా నుండి కానివ్వండి, షేర్ఖాన్ నుండి కానివ్వండి, ఐసిఐసిఐ కానివ్వండి, ఇంకే బ్రోకింగ్ హౌస్ అయినా కానివ్వండి, ఎవరు పంపించినా సరే వాటిని ఏమాత్రం పట్టించుకోవద్దు. దాదాపుగా అన్ని బ్రోకింగ్ హౌస్లు ఇలాంటి పనులలో పాలు పంచుకుంటాయి. చాలామంది అమాయకంగా మా బ్రోకింగ్ హౌస్ నుండి మెసేజ్ వచ్చిందండి, అందుకే కొన్నాను, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావటం లేదు, కాస్త సలహా ఇవ్వండి అని అడుగుతుంటారు. వారిని చూసి జాలి పడటం తప్ప ఏమీ చేయలేము. ఇలాంటి మెసేజ్లు మాత్రమే కాకుండా ఇంకా మిమ్మలను చీట్ చేయడానికి మల్టీబ్యాగర్ shares అనే పేరుతో కూడా మెసేజ్లు వస్తూ ఉంటాయి.
మీరు 10 రూపాయలకు shares కొనండి, 10 రూపాయల షేర్ 100 రూపాయలు లేదా 500 లేదా 1000 రూపాయలు అవుతుంది. అంటే మీరు పెట్టిన పెట్టుబడి కొన్ని వందల రెట్లు అతి తక్కువ కాలంలో పెరుగుతుంది అనే మెసేజ్లు మీకు వస్తూ ఉంటాయి. ఇలాంటి మెసేజ్లు కూడా కేవలం మిమ్మలను చీట్ చేయడానికి మాత్రమే పంపిస్తారు. నిజంగా మల్టీబ్యాగర్ shares లేవా అంటే లేవని కాదు, ఉన్నాయి. ఒకవేళ నిజమైన మల్టీబ్యాగర్ shares ను మీతో ఉచితంగా పంచుకోవడానికి లేదా మీతో షేర్ చేసుకోవడానికి వారికి అంత అవసరం కూడా లేదు. ఎందుకంటే మీకు నిజమైన మల్టీబ్యాగర్ shares అందించేవారు వారి సర్వీస్కి తగిన ఛార్జ్ తీసుకుంటారు. స్టాక్ మార్కెట్లో ఎవరు వారికి తెలిసిన సమాచారం కావచ్చు లేదా స్ట్రాటజీ కావచ్చు, దానిని ఎవరు కూడా మీతో ఉచితంగా మాత్రం పంచుకోరు అనే విషయం గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు ఇలాంటి మెసేజ్లు వస్తున్నాయంటే కేవలం మిమ్ములను మోసం చేయడానికి మాత్రమే. ఇక మరో విషయానికి వస్తే ఎక్కడ చూసినా మా స్ట్రాటజీ 80%, 90% లేదా 100% సక్సెస్ ఇస్తుంది అనే వీడియోలు కావచ్చు లేదా మెసేజ్లు కావచ్చు ఈ మధ్య విరివిగా చూస్తున్నాము. ఇందులో వాస్తవం ఎంత? ముందుగా మీరు తెలుసుకోవాల్సినది స్టాక్ మార్కెట్లో 80%, 90% లేదా 100% సక్సెస్ ఇచ్చే స్ట్రాటజీ ఏదీ లేదని తెలుసుకోండి. మీరు మరొక విషయం కూడా తెలుసుకోవాలి. స్టాక్ మార్కెట్ ఎప్పుడు కూడా 100% ట్రెండింగ్లో ఉండదు. కేవలం 40% మాత్రమే ట్రెండింగ్లో ఉంటే మిగతా 60% స్టాక్ మార్కెట్ సైడ్ వేస్లో మాత్రమే ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ప్రైస్ మరియు టైం రెండింటి మధ్య బ్యాలెన్స్ ఉండాలి కాబట్టి. కొన్ని సమయాలలో ప్రైస్ మూమెంట్ ఎక్కువగా ఉంటే టైంలో మూమెంట్ తక్కువగా ఉంటుంది. మరికొన్ని సమయాలలో ప్రైస్లో మూమెంట్ తక్కువగా ఉంటే టైంలో మూమెంట్ ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా జరుగుతున్నప్పుడు రెండింటిని అంటే టైం మరియు ప్రైస్ బ్యాలెన్స్ చేసే సమయంలో మనము మార్కెట్లో సైడ్వేస్ మార్కెట్ని గమనించవచ్చు. ఇది మీకు సులభంగా అర్థమయ్యేలా చెప్పాలంటే మీరు అంటే ప్రైస్, నేను అంటే టైం, మనము ఇద్దరము హైదరాబాద్ నుండి విజయవాడకి 5 గంటలలో చేరుకోవాలి. ఒకవేళ మీరు అంటే ప్రైస్ ముందుగా విజయవాడ పరిసరాల్లోకి వెళ్తే మీరు నేను వచ్చే వరకు నా కోసం దుర్గమ్మ గుడి వద్ద వెయిట్ చేస్తుంటారు.
ఒకవేళ నేను అంటే టైం ముందుగా విజయవాడ పరిసరాలలోకి చేరుకుంటే నేను మీకోసం వెయిట్ చేస్తుంటాను. ఎందుకంటే ఇద్దరం కలిపి ఒకే సమయానికి మన గమ్యస్థానం విజయవాడ చేరుకోవలసి ఉంటుంది. అంటే ఎవరు ముందు వెళ్ళినా మరొకరి కోసం ఎదురుచూడక తప్పని పరిస్థితి. ఇదే విధంగా స్టాక్ మార్కెట్లో కూడా టైం మరియు ప్రైస్ బ్యాలెన్స్ తప్పనిసరిగా కావాల్సి ఉంటుంది. ఇక ఈ విధంగా ఎందుకు జరుగుతుంది, అలా జరగాలని ఉందా, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం కావాలంటే మీకు మార్కెట్పై చాలా అవగాహన ఉండాలి. చెప్పినా అర్థం కాకపోవచ్చు. మన ప్రకృతి మనకు అన్ని బ్యాలెన్స్డ్గా సమతుల్యతతో అందించడం జరిగింది. ప్రకృతిలో ఎప్పుడైతే బ్యాలెన్స్ కోల్పోవడం జరుగుతుందో అలాంటి సమయాలలో ఎలాంటి అనర్థాలు జరుగుతాయో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా స్టాక్ మార్కెట్లో కూడా టైం మరియు ప్రైస్ బ్యాలెన్స్ కావటం జరుగుతుంది. అదేవిధంగా మీకు స్టాక్ మార్కెట్లో ఇండికేటర్ కావచ్చు లేదా స్ట్రాటజీ కావచ్చు, ఏవి కూడా 90% లేదా 100% సక్సెస్ ఇవ్వవు. ఏవి కూడా మీకు అంత ఫలితాన్ని ఇవ్వవు అని గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఈ విధంగా మీకు చెప్పినా వారిని ఎట్టి పరిస్థితులలో నమ్మవద్దు. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో ఆ విధంగా సక్సెస్ అందించే సాధనాలు ఏవీ లేవు. ఒకవేళ ఈ విధంగా చెప్పేవాళ్ళు నిజంగా కొంతకాలం నుండి స్టాక్ మార్కెట్లో వారి సొంత మనీ పెట్టి ట్రేడింగ్ చేస్తుంటే అర్థమవుతుంది. బయట నుండి చూస్తూ ఇది 90% లేదా 100% అని చెప్పటం చాలా సులభం. ఏదైనా కానీ ఫీల్డ్లోకి దిగితేనే దాని గురించి వివరంగా తెలుస్తుంది. మొన్న ఈ మధ్య ఒక వ్యక్తి ఫోన్ చేశాడు. అతను ఈ మధ్య ఇదే విధంగా 90% లేదా 100% సక్సెస్ అని చెప్తూ ఒక సాఫ్ట్వేర్ అమ్ముకునే వాళ్ళు అతనిని సంప్రదించడం జరిగింది. అతను వారి మాటలకి లొంగిపోయి 40,000 పెట్టి వారి సాఫ్ట్వేర్ కొనడం జరిగింది. కొన్న తర్వాత తెలిసింది దాని సక్సెస్ రేట్ ఎంత అనే విషయం. ఇలాంటిది అతను ఒకరికి మాత్రమే అనుభవం కాదు, చాలామందికి చాలా రకాలుగా అనుభవమే. అది సాఫ్ట్వేర్ కావచ్చు లేదా ఇంకొక రకంగా కావచ్చు. ఇది మీ మనీ, లాస్ అయినా మీకే, లాభం అయినా మీకే. కానీ చాలామంది మినిమం కామన్ సెన్స్ లేకుండా ఎవరో ఏదో చెప్పారని గొర్రెల్లాగా ఎలాంటి ఆలోచన లేకుండా గుడ్డిగా చేస్తే ఫాలో అయితే నష్టపోయేది మీరే.
ఒక వీడియో చూడగానే దానిలో నిజం ఎంత, అబద్ధం ఎంత, ఫాలో కావడం వల్ల లాభం ఉందా లేక నష్టం ఉందా అనేది మీకు మీరు నిర్ణయించుకోవాలి. ఎందుకంటే నష్టం జరిగేది మీకే గుడ్డిగా ఫాలో అయితే. ముందుగా మీరు తెలుసుకోవాల్సినది, గట్టిగా నిర్ణయించుకోవాల్సినది, స్టాక్ మార్కెట్లో 90% లేదా 100% సక్సెస్ స్ట్రాటజీ అనేది ఏదీ లేదు. అది ఎవరైనా చెప్పితే వారికి స్టాక్ మార్కెట్లో నిజమైన ఎక్స్పీరియన్స్ లేనట్టు. ఇక నుండి మీకు ఆ విధంగా చెప్పితే ఈ రోజు నుండి వారిని ఎట్టి పరిస్థితులలో నమ్మవద్దు. వారికి నిజమైన అనుభవం లేదని తెలుసుకోండి. మీకు ఇంకొక విషయం తెలుసా? ప్రపంచంలో ప్రఖ్యాతి చెందిన ట్రేడర్స్ కావచ్చు, లేదా స్టాక్ మార్కెట్ గురువులు కావచ్చు, అనలిస్టులు కావచ్చు, వారి యొక్క సక్సెస్ రేట్ స్టాక్ మార్కెట్లో కేవలం సుమారు 50% మాత్రమే. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన ఏ ట్రేడింగ్ మాస్టర్స్నైనా తీసుకోండి. అయితే కేవలం సుమారు 50% మాత్రమే సక్సెస్ ఉంటే మరి ఇంత వెల్త్ ఎలా క్రియేట్ చేసుకుంటున్నారు అంటే, స్టాక్ మార్కెట్లో సక్సెస్ కావడం అనేది ముఖ్యంగా రిస్క్ కంట్రోల్పై ఆధారపడి ఉంటుంది. మీరు రిస్క్ను కంట్రోల్ చేస్తే ప్రాఫిట్ అనేది దానికదే వస్తుంది. మీరు ఇక నుండైనా కళ్ళు తెరిచి వాస్తవాలు తెలుసుకోండి. మీరు అమాయకంగా ఉన్నంత వరకు మోసగించే వాళ్ళు ఉంటూనే ఉంటారు, చెప్పేవాళ్ళు చెప్తూనే ఉంటారు. కానీ దానిలో వాస్తవం ఎంత అనేది తెలుసుకోవాల్సినది మీరే. చివరగా మీకు చెప్పేది ఒకటే, 100% సక్సెస్ అని అమ్మే మార్కెట్ సాఫ్ట్వేర్లను 40,000 నుండి 50,000 పెట్టి అనవసరంగా కొనవద్దు. వాటి వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. అదేవిధంగా 90% లేదా 100% సక్సెస్ స్ట్రాటజీలు కూడా ఏవీ లేవని తెలుసుకోండి. ఒకవేళ నిజంగా ఆ విధంగా ఉంటే ప్రపంచంలో ఇక ఒక స్టాక్ మార్కెట్ బిజినెస్ తప్ప మరో బిజినెస్ అనేది ఉండేది కాదు అనే ఈ చిన్న లాజిక్ తెలుసుకోండి. మీరు చేసే ఏ పనిలో సక్సెస్ కావాలన్నా కేవలం సరైన గైడెన్స్ లేదా ట్రైనర్, సరైన హార్డ్వర్క్ మరియు సరైన ప్రాక్టీస్ మాత్రమే. స్టాక్ మార్కెట్లో సక్సెస్ కావడానికి దగ్గరి దారి అంటూ ఏదీ లేదు అనే విషయం తెలుసుకోండి. మరో మంచి వీడియోతో త్వరలో మీ ముందుకు వస్తాను. ట్రైనింగ్ వివరాల కోసము లేదా సర్వీస్ కోసము వాట్సాప్ చేయండి లేదా కాల్ చేయండి. మీకు ఈ ఛానల్ నచ్చితే మరిన్ని మంచి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.